बोलते नाम सुनिए थैंक यू हालेलुया पर पिता सजीवन मंगजपा खोरि छेता आयन मरो उना आशु करगा ఆయన మనలో ఉండడానికి ఆయన ఇష్టపడి మనమైతే ఆయన చెప్తూ ఉన్నాడు కేసు ప్రభు ఆయన కాలుక్యంలో ఆయన పంపిన ఆత్మగా ఆయన మన

ప్రతీల చేతులు చూడాలని ఆయన నెరవేర్చాలని ఆయన ద్వారా రక్షణ బాధ్యత వాళ్ళందరి ఉద్దేశం అయి ఉంటుంది ఆ ఉద్దేశంలో పంటలు నెరవేర్చడానికి ఏకైకమైన వ్యక్తి పశుధాత్మదేవుడు మాత్రమే కాలమైన ఆహ్వానిస్తాం అయ్యా నీకు నేను ఉంటాను నాతో నీవు ఉండని ఆ పశ్చిమదేవుడితో

Thank you. ప్రత్యేకించి అదే కాలం సమయంలో కొన్ని నిమిషాలు స్థుతించడానికి ఆరాధించడానికి ప్రభు మాకు అనుగ్రహించినటువంటి ఆధిక్యతను సమంలో బట్టు మీకు స్థౌతరాలు అవరికి నలిగిన హృదయంతో ఎంతమంది పిడలేదు మీ నామమును స్తించారు ఆరాధించారు ప్రభావ అయా ప్రతి స్థుతి నైవేద్యంలో మేము పాద సన్నిధానములకు చేర్చుకొని నాకును మాకును రావాల్సిన ఆశీర్వాదంలో సమృద్ధిగా మా మీద గమనించాం ఏ సై నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము